శ్రీ కోదండ రామాంజనేయ స్వామి దేవస్థాన స్థలాన్ని ఆక్రమించిన అపరిచిత వ్యక్తులు. ఆక్రమణలను తొలగించిన దేవస్థాన ఆస్తులు పర్యవేక్షణ కమిటీ మరియు దేవస్థానం ఈవో.
ఈ సందర్భంగా దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నవీన్ మాట్లాడుతూ, గూడూరు పట్టణంలోని కోనేటిమిట్ట ప్రాంతంలో శ్రీ కోదండ రామాంజనేయ స్వామి దేవస్థానానికి చెందిన స్థలం మార్కెట్ ప్రాంతం ఏరియాలోని సర్వే నెంబర్ 1785లో 70 అంకనమ్ముల స్థలం ఉందని, అందులో సుమారు 25 అంకనమ్ములు నందు టైటిల్ డిస్ప్యూట్ గూడూరు కోర్టులో మరియు నెల్లూరు జిల్లా కోర్టులో కూడా ఈ స్థలం పైన కేసు నడుస్తోందని, దేవస్థానం ఎండోమెంట్ పర్మిషన్ లేకుండా అపరిచిత వ్యక్తులు ఎవరో దేవస్థాన స్థలమును రేకుల షెడ్డు వేసి ఆక్రమించాలని ప్రయత్నం చేస్తున్నారని, ఈ విషయమై పోలీస్ శాఖ తెలియజేయడం జరిగిందని, అయినా కానీ రాత్రికి రాత్రే రేకుల షెడ్డు పూర్తిగా నిర్మించారు. దేవస్థానం ఆస్తుల పరిరక్షణలో భాగంగా మా యొక్క దేవస్థానం సిబ్బందితో ఈ ఆక్రమణలను తొలగించడం జరిగిందని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. గూడూరు పట్టణంలో ఉన్నటువంటి గూడూరు పట్టణం కోనేటి మిట్టలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కోదండరామ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం ఉంటూ ఈ గూడూరు టౌన్లో హార్డ్కోర్ ఏరియాలో సర్వే నెంబర్ 1785లో 70 అంకణాల స్థలం ఉంది. ఈ స్థలంలో సుమారు 25 అంకణాలకు సంబంధించి టైటిల్ డిస్ప్యూట్ నడుస్తోంది. గూడూరు కోర్టు 246/2014 కేసు నడుస్తోంది. అదేవిధంగా నెల్లూరు జిల్లా కోర్టులో కూడా OS number 101/2023 case నడుస్తోంది. ఈ విధంగా ఈ 25 అంకణాల స్థలం సంబంధించి రెండు ఓఎస్లు గూడూరు కోర్టు నందు మరియు నెల్లూరు కోర్టు నందు పెండింగ్లో ఉన్నాయి. కానీ ఈ విషయంలో సంబంధించి మాకు ఎటువంటి సమాచారం లేకుండా, డిపార్ట్మెంట్కి ఎటువంటి పర్మిషన్ లేకుండా అపరిచితమైన వ్యక్తులు ఎవరో దేవస్థానం స్థలంను ఆక్రమించి ఈ విధంగా ఫ్యాబ్రికేటెడ్ షెడ్స్ నిర్మించి ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ విషయం మేము వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు, సిఐ గారు ఆ ఆక్రమణదారుని పిలిపించి వాళ్ళకు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఇస్తే వాళ్ళు తీసేస్తామని చెప్పి నిన్న సాయంత్రం పోలీస్ స్టేషన్లో ఒప్పుకొని వచ్చి రాత్రి రాత్రి దాదాపు సుమారు 100 మందిని పెట్టేసి రాత్రి రాత్రి వాళ్ళు ఫ్యాబ్రికేటెడ్ షీట్స్ వేసేశారు. కావున మేము దేవస్థానం యొక్క ఆస్తుల పరిరక్షణలో భాగంగా మేము మా యొక్క దేవస్థానం సిబ్బందితో కలిసి పోలీస్ స్టేషన్కి మేము ఈ ఆక్రమణను తొలగించుటకు మేము చర్యలు తీసుకొని ఈ ఆక్రమణను పూర్తిగా కూలీలను మనుషులను పెట్టి ఖాళీ చేయిస్తాం జరుగుతుంది.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.